చిలకలూరిపేట వరికపూడిశెల ప్రాజెక్టుకు గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పర్యావరణ, అడవి, వన్యప్రాణి సంరక్షణకు అందించి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయని, సుమారు 27 గ్రామాలపై చిలుకు జనాభా సాగునీరు, తాగునీరు లేకుండా ఇబ్బందులు లేకుండా ఉంటారని అప్పటి నేతలు చెప్పారని ఏపీ గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు బి శ్రీను నాయక్ అన్నారు. ఆదివారం పట్టణంలోని ఎన్ఆర్టీ సెంటర్లోని గల సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని పల్నాడు జిల్లాకు చెందిన నేతలు ఎన్నికల్లో చెప్పారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో నేల బోర్లు ఇంకిపోయి నీళ్లు రావడం లేదన్నారు. వేసవికాలం రాబోతోంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్ ద్వారా సాగునీరు, తాగునీరు ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ఈ నెల 28న జరిగే బడ్జెట్ సమావేశంలో వరికపూడిశెల ప్రాజెక్టుకు సుమారు 100 కోట్ల రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు ప్రారంభించకపోతే ప్రత్యేక కార్యాచరణ రూపొందించి దశల వారీగా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
గత వైసీపీ ప్రభుత్వంలో పర్యావరణానికి అలాగే వన్యప్రాణి సంరక్షణకు సంబంధించినటువంటి అన్ని అనుమతులు కేంద్రం నుంచి వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత 27 గ్రామాలు అభివృద్ధి చెందితే రైతాంగంతో పాటు సుమారు 27 గ్రామాల పైచిలుకు జనాభా సాగునీరు, తాగునీరు లేకుండా ఇబ్బంది పడతారని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. ఆ తదుపరి ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఉన్నటువంటి పల్నాడు జిల్లాకు చెందినటువంటి నేతలు వరికపూడిశెల ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం, ఆ బాధ్యత మాదే అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే వారు ఇచ్చినటువంటి హామీ మేరకే వరికపూడిశెల ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్పేసి ఈ నెల 28వ తేదీన జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశంలో సుమారు 100 కోట్ల రూపాయలు వరికపూడిశెల ప్రాజెక్టుని కేటాయించి పనులు పూర్తి చేయాలని చెప్పేసి మేము ఏ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆ దిశ కనుక మీరు చేయకపోతే ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించి దశల వారీగా పోరాటాలు చేయడమే కాకుండా అవసరమైతే ప్రజా ప్రయోజనాల వాజ్యం కింద హైకోర్టు మెట్లు కూడా ఎక్కడానికి సిద్ధమవుతామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.